ఇప్పుడు మనకున్న సిచ్యువేషన్లో అందరం ఇంట్లోనే ఉంటున్నాం కాబట్టి రెస్టారెంట్కి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే అదే ఫ్లేవర్తో చాలా ఈజీగా టేస్టీగా 10 నిమిషాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. అందరికీ నచ్చే టేస్టీ టేస్టీ వెజ్ సాఫ్ట్ నూడిల్స్ని ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని అందులోకి 1 లీటర్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ హీట్ అయ్యాక మాత్రమే ఇందులోకి నూడిల్స్ని వేసి బాయిల్ చేసుకోవాలి. ఇన్ కేస్ చల్ల వాటర్లో వేసి బాయిల్ చేస్తే కనుక నూడిల్స్ అంతా కూడా పొడి పొడిగా రాకుండా మెత్తగా అయిపోతాయి. ఆ తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకోవడం వల్ల నూడిల్స్ అనేవి ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. ఈ విధంగా 2 రోల్స్ నూడిల్స్ని 5 నిమిషాల పాటు హాట్ వాటర్లో బాయిల్ చేసుకోవాలి. అంటే నూడిల్స్ అనేవి 70% కుక్ చేసుకోవాలి. ఇన్ కేస్ 70% కంటే ఎక్కువ కుక్ చేస్తే కనుక నూడిల్స్ అంతా కూడా మనం ఫ్రై చేసుకునే వరకు మెత్తగా అయిపోతాయి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత చెక్ చేసి కాస్త పలుకుగా ఉన్నప్పుడే స్ట్రెయినర్లో వేసి వాటర్ అంతా కూడా పోయే వరకు డ్రైన్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా డ్రైన్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఫోక్తో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ వేయడం వల్ల నూడిల్స్ అనేవి ఎంతసేపటి వరకైనా పొడి పొడిగానే ఉంటాయి. ఈ విధంగా మనం వాటర్లో బాయిల్ చేసేటప్పుడే జాగ్రత్తగా చూసుకుని కుక్ చేసుకుంటే మన నూడిల్స్ అనేవి ఈ విధంగా కుక్ అవుతాయి. ఇప్పుడు మన నూడిల్స్ అయితే కుక్ అయిపోయాయి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక అందులోకి 2 to 3 table spoon ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి సన్నగా స్లైస్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ అనియన్ని 1 నిమిషం పాటు హై ఫ్లేమ్లో సాట్ చేసుకోవాలి. ఈ చైనీస్ రెసిపీస్ అన్నీ కూడా హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి. అనియన్స్ కాస్త వేగాక సన్నగా స్లైస్ చేసి పెట్టుకున్న క్యారెట్స్, అలాగే సన్నగా స్లైస్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్, కొద్దిగా ఉల్లికాడలు, ఆ తర్వాత 1 కప్ సన్నగా స్లైస్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ని వేసి అంతా కూడా కలిసేటట్టుగా హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్లో వేగుతుండగానే మనకి మంచి అరోమా రావడం స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా ఒక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో స్మోకీ ఫ్లేవర్ తగిలే వరకు సాట్ చేసుకోవాలి. ఈ రెసిపీకి వెజిటేబుల్స్ అన్నీ కూడా హాఫ్ కుక్ చేసుకోవాలి. ఇన్ కేస్ ఓవర్ కుక్ చేస్తే కనుక టేస్ట్ అంతా కూడా మారిపోతుంది. ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ కూడా హాఫ్ కుక్ అయిన తర్వాత మనం డ్రైన్ చేసి పెట్టుకున్న నూడిల్స్ని ఇందులోకి వేసి అంతా కూడా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. సో ఇక్కడ చూసారు కదా, మన నూడిల్స్ అనేవి ఒకదానికొకటి అంటుకోకుండా ఎంత పొడి పొడిగా వచ్చేసాయో. మనం నూడిల్స్ని కలిపేటప్పుడు ఎప్పుడైనా సరే స్పూన్కి బదులుగా ఫోక్ని వాడితే నూడిల్స్ అన్నీ కూడా ఒకదానికొకటి అంటుకోకుండా పొడి పొడిగానే ఉంటాయి. ఇలా ఒక 2 నిమిషాలు హై ఫ్లేమ్లో అంతా కలుపుకున్న తర్వాత 1 టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి.
అలాగే 1 teaspoon soya sauce, 1 teaspoon vinegar, half teaspoon sugar, 1 teaspoon pepper powder, pinch of Ajinomoto. ఇది ఆప్షనల్ మాత్రమే, లేదా మీరు అరోమేటిక్ పౌడర్ కూడా వాడుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్ పెట్టుకొని అన్నీ కూడా కలిసేటట్టుగా ఫోక్తో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఒక 5 నిమిషాల పాటు అన్నీ మిక్స్ అయ్యి స్మోకీ ఫ్లేవర్ వచ్చే వరకు హై ఫ్లేమ్ పైనే ఉండనివ్వాలి. సో ఇక్కడ చూసారు కదా, న్యూడిల్స్ అయితే ఎంత కలర్ఫుల్గా పొడి పొడిగా వచ్చిందో. ఫైనల్గా చాప్ చేసి పెట్టుకున్న స్ప్రింగ్ అనియన్ని వేసి గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఫైనల్గా soft and tasty vegetable noodles అయితే రెడీ అయిపోయాయి. ఇంత ఈజీగా క్విక్గా అయిపోయే ఈ న్యూడిల్స్ ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈవినింగ్ స్నాక్స్లోకి కానీ లేదా పిల్లల బాక్స్లోకి పెడితే ఇష్టంగా తింటారు.